Jagtial జిల్లా కేంద్రంలో డిస్ట్రిక్ట్ జ్యుడిషియల్ అఫీషియల్ కాన్ఫరెన్స్ గాను సీనియర్ సివిల్ జడ్జ్ న్యాయమూర్తులు అధికారులతో సమావేశం నిర్వహించడానికి జిల్లాకు విచ్చేసిన హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ రేణుక యారాను R&B విశ్రాంత గృహంలో మర్యాదపూర్వకంగా కలిసి పూల మొక్క అందించారు జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్. వీరితో పాటు జిల్లా ప్రధాన న్యాయమూర్తి రత్న పద్మావతి, జిల్లా SP Ashok Kumar, Jagtial RDO Madhusudan, DSP Ravichandra తదితరులు ఉన్నారు.
మళ్ళీ మళ్ళీ
ఏమీ లేదు మేడం, మాకు
రండి. ఇంతకుముందు వచ్చిందమ్మా. ఇప్పుడు ఆగస్టులో నేను ఆగస్ట్ 1కి చార్జ్ తీసుకున్నా. అయితే ఇంకా సెప్టెంబర్ అక్టోబర్ టైంలో వచ్చాను.
మేడం.
నేను 16లో వచ్చినప్పుడు అడిగాను, నేను చేస్తానన్నా, కానీ నేను ట్రాన్స్ఫర్ అయిపోయాను.
రాస్తాను మేడం. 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 ఇదే లిఫ్ట్ Provision madam.
లేదు, చెయ్యాలి. ఎందుకంటే అప్పుడు ఏమన్నారంటే మీరు ఈ లిఫ్ట్ పెట్టించకపోతే మా దగ్గర సీనియర్లు ఎవరు ప్రాక్టీస్ చేయలేరని చెప్పారు.
మేడం. అవును
చేస్తానని చెప్పాను.
మేడం, తప్పనిసరిగా మేడం, మీరు అష్యూరెన్స్ ఇస్తే తప్పనిసరి రాస్తాను మేడం.
మీరు రాసి ఇవ్వండి, నేను చేపిస్తాను.